ఓం గణేశాయ నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. Gnanapradipika ఛానల్ని వీక్షిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ Gnanapradipika ఛానల్ తరఫున పాతూరి జ్ఞానేశ్వర శర్మ హృదయపూర్వక నమస్సుమాంజలులు. మరొక విజ్ఞప్తి, వీడియోలను చివరిదాకా చూడండి. మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్స్లో పెట్టండి. ఆధ్యాత్మిక విషయములపై ఆసక్తి గల మీ బంధువులకు, మిత్రులకు ఫార్వర్డ్ చేయండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి. 2025వ సంవత్సరం ఏప్రిల్ 28వ తేదీ సోమవారం నుండి 2025వ సంవత్సరం మే 27 మంగళవారం వరకు వైశాఖ మాసము. ఈ వైశాఖ మాసం యొక్క విశిష్టత, వైశాఖ మాసములోని ముఖ్యమైన పర్వదినములను గురించి తెలుసుకుందాం. వైశాఖ మాసం తెలుగు సంవత్సరాలలో రెండవ నెల. చంద్రుడు పౌర్ణమి నాడు విశాఖ నక్షత్రంలో ఉంటే ఆ నెలను వైశాఖ మాసం అంటారు. చైత్ర వైశాఖ మాసములు వసంత ఋతువు. ఈ వసంత ఋతువులో వైశాఖ మాసం రెండవ మాసం. ఋతూనాం కుసుమాకరః, ఋతువులలో వసంత ఋతువును నేనే అని భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుని వచనం. ఈ మాసానికి మాధవ మాసము అని కూడా పేరు. నా మాధవ సమో మాసో న కృతేన యుగం సమం నచ వేద సమం శాస్త్రం న తీర్థం గంగయా సమం అని స్కందపురాణం వైష్ణవ ఖండంలో చెప్పబడింది. మాసములలో వైశాఖ మాసంతో సమానమైన మాసము, యుగములలో కృతయుగంతో సమానమైన యుగము, శాస్త్రములలో వేదముతో సమానమైన శాస్త్రము, తీర్థములలో గంగతో సమానమైన తీర్థము లేవు అని దీని అర్థం. వైశాఖ మాసం శేషశాయి అయినటువంటి మహావిష్ణువునకు ప్రియమైనటువంటిది. వైశాఖ మాసమునకు అధిష్టాన దైవము మధుసూదనుడు. ఆధ్యాత్మికత, పవిత్రత, దైవశక్తి ఉన్న మాసాలలో వైశాఖ మాసానికి ప్రత్యేకమైన స్థానం ఉంది. కూర్మ, పరశురామ, నృసింహ, బలరామ, హనుమ మొదలగు అవతారాలు, ఆదిశంకరులు, శ్రీ రామానుజాచార్యులు, త్యాగరాజస్వామి, విద్యారణ్యస్వామి, అన్నమాచార్య వంటి మహనీయులు అవతరించినటువంటి మాసం వైశాఖ మాసం. ఈ మాసంలో చలివేంద్రాలు పెట్టి దప్పిక తీర్చటానికి జలాన్ని ఇవ్వటం, విసనకర్ర, గొడుగు, పాదరక్షలు, అన్నదానం మొదలైనవి దానము చేసినచో విశేష పుణ్యప్రదం. ఈ మాసంలో అన్ని జలాశయాలలో అంటే బావులు, చెరువులు, సరస్సులు, నదులు వీటన్నిటిలో ప్రాతకాలంలో సకల దేవతలు ఉపస్థితులై ఉంటారు. కనుక ప్రాతకాలంలో సూర్యోదయ సమయంలో వైశాఖ మాసంలో ప్రతిరోజు స్నానము చేయాలి. గంగా, గోదావరి, యమున, సరస్వతి, కావేరి, నర్మదా, కృష్ణవేణి ఈ 7 నదులను సప్త గంగలు అంటారు. ఈ 7 నదులలో ఏదో ఒక దానిలో ఉషకాలంలో స్నానం చేస్తే వారు కోట్ల జన్మలలో సంపాదించిన పాపముల నుండి నిస్సందేహముగా ముక్తులవుతారు. వైశాఖ మాసం మొత్తం నిత్య స్నానము చేయలేని వారు త్రయోదశి, చతుర్దశి, పూర్ణిమ అనే 3 తిథులలో స్నానం చేస్తే పూర్ణ ఫలాన్ని పొందుతారు. ఈ 3 తిథులు పవిత్రాలు, శుభకరమైనవి. ఈ 3 తిథులకు పుష్కరిణి అని పేరుంది. త్రయోదశి నాడు శ్రీహరి దేవతలను అమృతపానం చేయిస్తాడు. చతుర్దశి నాడు దేవ విరోధులకు దైత్యులను సంహరించెను. పూర్ణిమ దినమున దేవతలకు వారి సంపూర్ణ సామ్రాజ్యము లభించినది. అందుచేత దేవతలు సంతుష్టులై వైశాఖ మాసమునందలి ఈ 3 తిథులు అంటే త్రయోదశి, చతుర్దశి, పౌర్ణిమలు మనుష్యుల పాపములను నశింపచేయునవి. అట్లే మనుష్యులకు పుత్ర పౌత్రాదులను ప్రసాదించుగాక అని వరాన్నిచ్చారు. కనుక వైశాఖ మాసంలో నిత్యము స్నానము చేయలేకపోయినచో కనీసము ఈ 3 రోజులైనా ప్రాతకాలములో అంటే సూర్యోదయ సమయంలో స్నానం చేస్తే పూర్ణ ఫలము పొంది విష్ణు సాయుధ్యాన్ని పొందుతారు. ఈ 3 తిథులయందు స్నానము, దానము, గీతా పారాయణ, విష్ణు సహస్రనామ పారాయణ, మహాభాగవతం పారాయణ, భగవత్ పూజలను తప్పకుండా చేయాలి. వైశాఖ మాసంలో చేయకూడని పనులు ఉన్నాయి కొన్ని. తైలాభ్యంగం దివాస్వాపం తథా వైకాంస్య భోజనం ఖట్వా నిద్రాం గృహే స్నానం నిషిద్ధస్య చ భక్షణం వైశాఖే వర్జయేదష్టౌ ద్విభుక్తం నక్తభోజనం. అంటే వైశాఖ మాసంలో తలకు నూనె పూసుకొని తలస్నానము చేయుట, పగటిపూట నిద్రించుట, కంచు పాత్రలో భోజనము చేయుట, మంచముపై నిద్రించుట, ఇంటిలో స్నానము చేయుట, నిషిద్ధ పదార్థములను భుజించుట, పలుమార్లు భోజనము చేయుట, రాత్రి యందు భుజించుట అను ఈ 8 పనులను చేయకూడదు. వైశాఖ మాసంలో ప్రాతస్నానానికి ముందు మధుసూదనుని ఈ విధంగా ప్రార్థించాలి. మధుసూదన దేవేశ వైశాఖే మేషగే రవౌ ప్రాతస్నానం కరిష్యామి నిర్విఘ్నం కురు మాధవ. ఓ మధుసూదన, దేవేశ్వరుడవగు మాధవ, నేను మేషరాశి యందు సూర్యుడు ఉన్నప్పుడు వైశాఖ మాసంలో ప్రాతస్నానమును చేయుచున్నాను. నీవు దానిని నిర్విఘ్నముగా పూర్తి యగునట్లు అనుగ్రహింపుము అని ప్రార్థించి స్నానం చేసిన తర్వాత ఈ మంత్రం చేత అర్ఘ్యప్రదానం చేయాలి. వైశాఖే మేషగౌ భానౌ ప్రాతస్నాన పరాయణ అర్ఘ్యం తే అహం ప్రదాస్యామి గృహాణ మధుసూదన. ప్రాతస్నాన పరాయణ, సూర్యుడు మేషరాశి యందు ప్రవేశించి ఉన్నప్పుడు వైశాఖ మాస స్నానాంగముగా అర్ఘ్యమును నీకు సమర్పించుచున్నాను. ఓ మధుసూదన, ఆ అర్ఘ్యమును స్వీకరించుము. ఒకానొకప్పుడు మహీరథుడు అని ఒక రాజు ఉన్నాడు. అతడు కోరికల యందు ఆసక్తి గలవాడు, ఇంద్రియములు వశములో లేనివాడు. అతడు కేవలము వైశాఖ స్నానముల సంయోగము చేత వైకుంఠ ధామమును పొందాడు అని వైశాఖ స్నాన మహిమను గురించి స్కంద పురాణంలో చెప్పబడింది. ఈ మాసంలో కృష్ణ తులసి దళాలచే విష్ణువును త్రికాలములలో పూజించినచో ముక్తి ఫలము కలుగుతుంది. ప్రాతస్నానం చేసి విస్తారమైన ఉదకం చేత అశ్వత్థ వృక్షము మూలాన్ని తడిపి ప్రదక్షిణములు చేసినచో అనేక పురుషులతో తన కులము తరిస్తుంది. ఈ మాసంలో ఏకభుక్తము గాని, అంటే రోజుకి ఒకసారి మాత్రమే భోజనం చేయటం, నక్తము గాని పగలంతా ఉపవాసం ఉండి సూర్యాస్తమయానికి ముందు భోజనం చేయటం చేసినచో కోరిన కోరికలన్నీ నెరవేరతాయి. అలాంటి పవిత్రమైన మహిమాన్వితమైన వైశాఖ మాసములోని పవిత్రమైన పర్వదినాలను గురించి తెలుసుకుందాం.
2025వ సంవత్సరం ఏప్రిల్ 30వ తేదీ బుధవారము వైశాఖ శుద్ధ తదియ. దీనినే అక్షయ తృతీయ అని అంటారు. రెండవది పరశురామ జయంతి, మూడవది బలరామ జయంతి. 2025వ సంవత్సరం మే 2వ తేదీ శుక్రవారం వైశాఖ శుద్ధ పంచమి. ఈరోజు రెండు ముఖ్యమైన పర్వదినాలు. ఒకటి శంకర జయంతి, రెండవది రామానుజ జయంతి. 2025వ సంవత్సరం మే 3వ తేదీ శనివారం వైశాఖ శుద్ధ షష్ఠి. ఈరోజు త్యాగరాజ జయంతి. 2025వ సంవత్సరం మే 4వ తేదీ ఆదివారం వైశాఖ శుద్ధ సప్తమి. ఈరోజు ముఖ్యమైన పర్వదినాలు గంగా జయంతి, భాను సప్తమి. భాను సప్తమి అంటే ఆదివారము సప్తమి తిథి కలిసి వస్తే దానిని భాను సప్తమి అంటారు. మూడవది విద్యారణ్య స్వామి జయంతి. నాలుగవది మృకండు మహర్షి జయంతి. అంటే మార్కండేయ మహర్షి యొక్క తండ్రి అయిన మృకండు మహర్షి ఆయన యొక్క జయంతి. 2025వ సంవత్సరం మే 8వ తేదీ గురువారం వైశాఖ శుద్ధ ఏకాదశి. దీనిని మోహిని ఏకాదశి అని పిలుస్తారు. 2025వ సంవత్సరం మే 11వ తేదీ వైశాఖ శుద్ధ చతుర్దశి. ఈరోజు ముఖ్యమైన పర్వదినాలు నృసింహ జయంతి, రెండవది శ్రీ వెంకటేశ్వర స్వామి పరమ భక్తురాలైన తరిగొండ వేంగమాంబ జయంతి. 2025 మే 11వ తేదీ వైశాఖ శుద్ధ చతుర్దశి ఆదివారం మొదలు జ్యేష్ఠ శుద్ధ విధియ బుధవారం అంటే 2025వ సంవత్సరం మే 28 వరకు నిజకర్తరి. 2025వ సంవత్సరం మే 12వ తేదీ సోమవారం వైశాఖ పూర్ణిమ. దీనినే మహావైశాఖి అని కూడా అంటారు. ఈరోజు ముఖ్యమైన పర్వదినాలు కూర్మ జయంతి, బుద్ధ జయంతి, అన్నమాచార్య జయంతి. 2025వ సంవత్సరం మే 13వ తేదీ మంగళవారం వైశాఖ బహుళ పాడ్యమి. ఈ రోజున ముఖ్యమైన పర్వదినం నారద జయంతి. 2025 మే 15వ తేదీ గురువారం మొదలు 2025 మే 26వ తేదీ వరకు వైశాఖ బహుళ చతుర్దశి సోమవారం వరకు 12 రోజులు సరస్వతీ నదికి పుష్కరములు. సరస్వతీ నది ప్రవహించు ప్రాంతములందు అంటే త్రివేణి సంగమం, అలహాబాదు, ప్రయాగ, బ్రహ్మ సరోవరం పుష్కరములు జరుగు ఆ 12 రోజులు ఆ నదుల యందు స్నానములు, తర్పణములు, పిండ ప్రదానములు, దాన ధర్మాలు చేసిన ఎడల పితృదేవతలు తరిస్తారు. 2025వ సంవత్సరం మే 16వ తేదీ వైశాఖ బహుళ చతుర్థి.
ఈ రోజును సంకటహర చతుర్థి అంటారు.
2025వ సంవత్సరం మే 22వ తేదీ గురువారం వైశాఖ బహుళ దశమి.
ఈ రోజు యొక్క ముఖ్యమైన పర్వదినం హనుమత్ జయంతి.
2025వ సంవత్సరం మే 23వ తేదీ శుక్రవారం
వైశాఖ బహుళ ఏకాదశి. దీన్ని అపర ఏకాదశి అని అంటారు.
2025వ సంవత్సరం మే 25వ తేదీ ఆదివారం వైశాఖ బహుళ చతుర్దశి మాస శివరాత్రి. 2025వ సంవత్సరం మే 27వ తేదీ మంగళవారం అమావాస్య.
ఇవి వైశాఖ మాసంలోని ముఖ్యమైన పర్వదినములు. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.